శ్రీమాత్రే నమః. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్న్యయమితం గణానాం కేళీభిర్మదాకలమహోక్షకకుధి స్థితం నీలాగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వం పశ్యేయం కరధృతమృగం ఖండాపరశుం. చతుర్ముఖాదుల స్తోత్రాలతో, మునీశ్వరుల జయ జయధ్వనులతో, ప్రమదగణాల ఆట ఆటలతోనూ నంది యొక్క నూపురమందు గలట్టిని, నల్లని కత్తుల గలట్టిని, మూడు నేత్రాలు గలట్టిని, గౌరీదేవితో కలసిన మేను గలట్టి, హస్తమందు మృగాన్ని దాల్చినట్టి, ఇంకా పర పరశివుని చేతబూనిన నిన్ను ఎప్పుడు దర్శించుదునో కదా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం స్వరం మారుతున్నది, స్వరం మారుచున్నది, ఆ స్వరం మారుచున్నది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. వందే మాతరం. సుజల విమల కీర్తనలో సుబలాశయ వర్తనలో, సుజల విమల కీర్తనలో సుబలాశయ వర్తనలో, జలం లేక బలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పద కోమల భావన బాగున్నా కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది. తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం.
సస్యశ్యామల విభక్తవ గీతల పావనలో, సస్యశ్యామల విభక్తవ గీతల పావనలో, పైరు నోచుకోని భీళ్ళు నోళ్ళు తెరుస్తున్నది. శుభ్రజ్యోత్స్నా పులకిత సురుచిరయమిల సులోచనలో, రంగు రంగు చీకట్లో గిరాకి పెరుగుతున్నది, గిరాకి పెరుగుతున్నది. తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. పుల్లకు సుమిత శుభ్రదమల వల్ల కామ తల్లి కొలకు, పుల్లకు సుమిత ధ్రుమదల వల్ల కామ తల్లి కలకు, చిదిమి వేసిన వదలని చీడు అంటుకున్నది. సుహస్ర సంపదలకేమి, సుమధుర భూ భాషణలకేమి, మూసి ముసి ముసి నవ్వుల మాటున విషం మరుగుతున్నది. ప్రజాసుఖమే తను సుఖమని వరదనాలిస్తున్న, ప్రజాసుఖమే తమ సుఖమని వరదనాలనిస్తున్న, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, అక్కడనే ఉన్నది. తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది. తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. ఓం నమః శివాయ.